ఈ దోశ ఏంటంటే కాస్త స్పెషల్ అనమాట. ఎలా అంటే దీనికి కావాల్సిన ఐటమ్స్ ఒకసారి ఒకసారి చెప్తాను. ఏంటంటే ఫస్ట్ మనము రవ్వ, గోధుమ రవ్వ తీసుకుంటాం కదా, ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ. అలా గోధుమ రవ్వని టూ గ్లాసెస్ తీసుకోవాలి. అలాగే వన్ గ్లాసు మినప్పప్పు, అలాగే కాస్త శనగపప్పు, కొన్ని సగ్గుబియ్యం. అంటే టూ గ్లాసెస్ గోధుమ రవ్వ, వన్ గ్లాసు మినపప్పు, వన్ గ్లాస్ కంటే కొద్దిగా తక్కువగా శనగపప్పు, హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం. ఇవన్నీ కూడా మనము ఒక హాఫ్ డే అంతా నానబెట్టాలి. అన్నిటినీ కూడా చక్కగా కడుక్కొని మంచి వాటర్ వేసేసి నానబెట్టాలి. ఆ తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో ఆ వాటర్ కాస్త వేస్తూ పిండిని ఇలా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక ten fifteen minutes half an hour అయినా అలా పక్కకు పెట్టి మనము దోశలు వేసుకోవాలి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా పిండి రుబ్బుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాక సాల్ట్ యాడ్ చేసి మనమైతే దోశలు వేసుకుంటున్నాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. నేనైతే దీంట్లో బియ్యం అయితే యాడ్ చేయలేదు. కాస్త ఆయిల్ అయితే మనం యాడ్ చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఇంకా ఇప్పుడు డిన్నర్కి మీరు లంచ్ డిన్నర్కి ఫుడ్ తీసుకుంటున్నారా, రైస్ తీసుకుంటున్నారా, లేదంటే టిఫిన్స్ తీసుకుంటున్నారా, కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు దోశ వేస్తున్నాను. ఇంకా డైలీ అయితే మేము రైస్ కర్రీసే తింటాము. ఈరోజు ఏంటో దోశ తీసుకున్నాను. దీనికైతే మనము చట్నీ కాకుండా మనము చేసుకున్న కర్రీ ఉంటుంది కదా, అది పెట్టుకొని డైరెక్ట్గా తినేయచ్చు. చాలా మెత్తగా స్మూత్గా చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
దీనికి కావాల్సిన ఈ దోశలకి కావాల్సిన ఐటమ్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. రెండు గ్లాసుల గోధుమ రవ్వ, వన్ గ్లాసు మినప్పప్పు, వన్ గ్లాస్ కంటే కాస్త తక్కువ శనగపప్పు, అలాగే హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం. వీటన్నిటిని కూడా శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు వేసి దాంట్లో నానబెట్టాలి. ఒక హాఫ్ నానబెట్టిన తర్వాత దాన్ని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని సాల్ట్ వేసుకొని ఇంకా దోశలు వేసేసుకుంటే చాలా బాగా వస్తాయి, చాలా స్మూత్గా చాలా బాగుంటాయి. దీంట్లో అయితే మనం రైస్ యాడ్ చేయట్లేదు. కాస్త సిమ్లో పెట్టి చేసుకుంటే ఏంటంటే మనకి చక్కగా దోశ అంతా కూడా కాస్త మందంగా వేస్తాం కాబట్టి కాస్త రోస్ట్ అవుద్ది, క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మనకి ఇలా మందంగా చేసుకున్నప్పుడు పచ్చి వాసన లాగా వస్తాయి. సో సిమ్లో పెట్టి చక్కగా రోస్ట్ చేసుకోవాలి. దీని కాంబినేషన్గా మనము చట్నీ తినొచ్చు, లేదంటే ఇంట్లో మామూలుగా చేసుకున్న కర్రీస్ పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు పట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టాను. వెంటనే కూడా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ఎందుకంటే అవన్నీ ఆల్రెడీ చక్కగా నానినవి, ఇంకా పట్టేసాం కాబట్టి మిక్సీలో చాలా బాగా వస్తాయి. వేడివేడిగా వేసుకొని తింటే చాలా బాగుంటాయి. దీనికి కావాల్సిన ఐటమ్స్ రెండు టూ గ్లాసెస్ గోధుమ రవ్వ, వన్ గ్లాస్ మినప్పప్పు, వన్ గ్లాస్ కంటే కాస్త తక్కువగా శనగపప్పు, హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం. వీటన్నిటిని చక్కగా నానబెట్టేసి మిక్సీలో వేసేసుకొని పట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకి ఉంచుకొని సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా ఇలా దోశ వేసేసుకోవడమే. దీంట్లో అయితే రైస్ అయితే ఏమీ కలపట్లేదు. ఒక రెండు దోశలు ఇలా మందంగా వేసుకొని తింటే మనకైతే నైట్ సరిపోతుంది. చాలామంది రైస్ నైట్ అవాయిడ్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇవి చాలా బాగా మనకి కడుపు నిండినట్టుగా చాలా బాగా ఉంటుంది. ఇలా అయితే ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ దోశలు కనుక నచ్చితే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా సిమ్లో పెడుతుంటే ఇంకా పోతుంది. ఓకే ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దోశ ఇంకొకటి వేసుకుందాం. కాస్త ప్యాన్ హీట్ హీట్ అవుతుంది, సో నేనైతే ఇది మొబైల్ దూరంగా పెట్టాను. కాస్త ఆయిల్ అయితే వేసేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఈ దోశలో అయితే నేను చూడండి ఫ్రెండ్స్ దీంట్లో అయితే నేను పప్పు యాడ్ చేసి అంటే పప్పుతో తింటున్నాను ఈ దోశ. చట్నీతో తినొచ్చు, మనం ఇంట్లో ఏ కర్రీస్లో అయినా ఇలా దోశలో తినొచ్చు, చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు మనము ఏమైనా నానబెట్టడం మర్చిపోయినా ఇలా అయితే చేసుకొని తినొచ్చు. ఒక టూ అవర్స్లో అన్నీ నానిపోతాయి. తర్వాత ఇంకా మనము మిక్సీ చేసుకొని ఒక half an hour twenty minutes at least నానబెట్టి ఈ పిండిని వేసేసుకుంటే చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీలో ఎంతమందికి దోశలు అంటే ఇష్టం కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే ఈ దోశలు టూ కప్స్ ఇడ్లీ అదే గోధుమ రవ్వ, వన్ వన్ కప్పు మినప్పప్పు, అలాగే వన్ క అంటే ఒక గ్లాస్ కంటే తక్కువ శనగపప్పు, హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం, ఇవన్నీ కూడా వేసి కాస్త మెంతులు వేసుకుంటే మనకు ఇలా కలర్ రావడానికైతే మెంతులు కూడా వేసుకోవచ్చు. నానబెట్టేసి ఆ తర్వాత మిక్సీ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. చూడండి దోశలు అయితే చక్కగా ఉన్నాయి. చట్నీలో తినాలని ఏం లేదు, మనము కర్రీస్ ఏ కర్రీస్ అయినా పచ్చళ్ళలో అయినా కూడా తింటే చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయి. Okay friends, thank you for watching. Hi friends, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో రైస్ మాత్రం నేను తీసుకోలేదు, ఓన్లీ గోధుమ రవ్వ, మినప్పప్పు, శనగపప్పు, సగ్గుబియ్యం, కాస్త మెంతులు కలర్ కోసం. చాలా బాగున్నాయి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేనైతే ఇది పప్పులో తింటున్నాను. Okay friends, thank you for watching. Please subscribe my channel.